Welcome to Naa news. నిజాన్ని నిర్భయంగా చెప్తాం, నిజమే మా.
విజయనగరం జిల్లాలో కీలకంగా జిందాల్ అల్యూమినియం కర్మాగారాన్ని ఏర్పాటు చేయాలని రెండు వేల ఎనిమిదో సంవత్సరంలో దాదాపుగా వందలాది ఎకరాలని రాష్ట్ర ప్రభుత్వం సేకరించి జిందాల్ యాజమాన్యానికి ఇచ్చింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు భూసేకరణ జరిగిన తర్వాత కర్మాగారం పెట్టలేదు. నేటికి పదిహేడు పద్దెనిమిది సంవత్సరాలు పూర్తి కావచ్చింది. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అట్లాగే చంద్రబాబు నాయుడు గారి క్యాబినెట్ జిందాల్ భూసేకరణ జరిగిన ప్రాంతంలో ఎంఎస్ఎంఈ పార్క్ పేరు పైన కొత్త పరిశ్రమలు పెట్టాలని ఒక యోచన చేస్తూ ఉంది. దీనికి దాదాపుగా మూడు వేల తొమ్మిది వందల డెబ్బై కోట్ల రూపాయలతో, అంటే సుమారుగా నాలుగు వేల కోట్లతో నలభై వేల మందికి ఉపాధి కల్పించడం కోసం పది ప్రత్యేకమైన పరిశ్రమలు తీసుకొస్తామని ఇప్పటికే ఎంఓయూ చేసుకొని ఉన్నారు. ఈ పరిస్థితుల్లో ఇన్ని సంవత్సరాలుగా కర్మాగారం పెట్టలేదు. ఆ రోజు మా దగ్గర చీపుగా భూమి తీసుకున్నారు. ఈరోజు భూమి విలువ పెరిగింది. ఆ విలువను చూసైనా సరే మాకు కూడా మరి భూ నిర్వాసితులకి న్యాయం చేస్తూనే మరి డబ్బులు పెంచాలని ఒక వర్గం, అలాగే కర్మాగారం పెట్టలేదు కాబట్టి తిరిగి భూములు ఇచ్చేయాలని కొంతమంది, లేదు లేదు రాష్ట్ర ప్రభుత్వం పెడుతుంది కాబట్టి మీరు సహకరించాలని కొంతమంది మాట్లాడుతున్నారు. కానీ అల్టిమేట్గా మనందరం ఆలోచించాల్సింది ఏంటంటే విజయనగరం జిల్లా అత్యంత వెనుకబడినటువంటి జిల్లా. విజయనగరంలో ఉన్న పరిశ్రమలు మూతపడ్డాయి. బంగారం లాంటి Bhimasingh sugar factory, N C S sugar factory, jute మిల్లులు, వేల మంది కార్మికులతో పనిచేసే కర్మాగారాలు మూతపడిపోయాయి. గత పాలకుల పుణ్యమా అని చెప్పి కొత్త పరిశ్రమలు రాలేదు. ఇప్పుడు వరుస్తు వస్తున్నటువంటి పరిశ్రమలు అడ్డుకోవడం సముచితం కాదు. పాలకులు అంటే అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న, అధికారంలో ఉంటే ఒక మాట, ప్రతిపక్షంలో ఉంటే ఒక మాట, ప్యాకేజీ వస్తే ఒక మాట, లీకేజీ వస్తే ఒక మాట కాకుండా ప్రజల కోసం ఆలోచించే ప్రయత్నాలు రాజకీయ పార్టీలు చేయాలి. లోక్సత్తా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా నేను కోరుతున్నాను, జిల్లా కలెక్టర్ గారు చైర్మన్గా ఒక అఖిల పక్షాన్ని అర్జెంటుగా వేయండి. లేదా జిల్లా కలెక్టర్ చైర్మన్గా నిర్వాసితులతో సమావేశం నిర్వహించి నిర్వాసితుల తాలూకా సమస్యలు పరిష్కారం చేసిన వెంటనే ఈ పరిశ్రమకి మీరు గ్రీన్ సిగ్నల్ ఇవ్వండి అని చెప్పి లోక్సత్తా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా నేను కోరుతున్నాను.